నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఈ మధ్య ఒక కొత్త బాబాజీ కాదు, కొత్త రాణి ఒకళ్ళు వెలిసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగరాణి, అదే నాగరాణి కూతురు ఒక ఆవిడ బయటకు వస్తున్నారు.
హ్మ్. <chuckles>
ఒక చాలా చాలా వైరల్ అవుతుంది. నాగకన్యగా తనను తాను, అంటే కళ వచ్చింది నాకు, నా పూర్వజన్మలో నేను నాగకన్యని. సో దీనికి సంబంధించి అందరికీ తెలిసిందే ఇది. అసలు ఏంటక్క, మీరు కూడా చూస్తున్నారు, ఆ మొత్తం చూసారు కదా, వీడియోస్ అన్ని కూడా చూసారు.
హ్మ్. చూసాను. చూసాను.
What is your opinion అక్క?
<giggles> ముందు భగవంతుడు వస్తే గనక అట్లా వస్తున్నాడు, వస్తున్నాడు అని చెప్పి ప్రకటం అవ్వాల్సిన అవసరం లేదు అనేది నాకు అర్థమయ్యే విషయం. అంటే మనకేదైనా విషయాలు తెలుస్తుందనుకో, కామ్‌గా ఉంటారు చాలా మంది. అంటే 10 మందికి తెలియాలి అని అనుకోరనమాట. మనకుంది గదా! సరేలే భగవంతుడు మనకిచ్చిన వరంగా భావించాలి ఫస్ట్. నిజంగానే ఒకవేళ భగవంతుడు మన నుంచి పలుకుతున్నాడు, చెప్పాలనుకున్నాడు ఏదైనా విషయాలు అంటే గనక, భగవంతుడికిను, భక్తులకి మధ్యలో మీడియం లాగానే ఉండాలి గానీ, నేనే భగవంతుడిని, నేనే అమ్మవారిని, నేనే దేవతని అనే ఫీలింగ్‌లో మనం ఉండకూడదనేది నా ప్రగాఢ విశ్వాసం.
అండ్ గోప్యత కూడా వహిస్తారు నిజంగా వచ్చేవాళ్ళు, అలా బయటికి రారు.
గోప్యత వహిస్తారు. వహిస్తారు. అట్లా అంటే ఎక్కువగానే భగవంతుడితోనే ఎక్కువగా అంటే ఆయన సన్నిధానంలోనే ఆయన ఆలోచనలతో ఉండడం ఒకటి.
ఎందుకని రారు? What is the reason?
డౌన్ టు ఎర్త్ ఉండడం ఒకటి. చాలా. నేను గమనిస్తాను. ఎవరైతే చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారో వాళ్ళ దగ్గర చాలా పవర్ ఉంటుందనేది నా గట్టి నమ్మకం అన్నమాట.
Wow, ఎలా తెలుసుకోగలం అది డౌన్ టు ఎర్తా లేకపోతే నిజంగానే ఏమంటారు అతి వినయం ప్రదర్శిస్తున్నారు?
ఎందుకో
ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుంది అనంటే, ఇప్పుడు పరమాచార్య గారు ఉన్నారనుకో, పిచ్చుకను చూసారట ఒకసారి. పిచ్చుకను చూసి, ఈ పిచ్చుక కూడా నా గురువే అన్నారట ఆయన. ఆయన జగద్గురువులు కదా! అందరూ ఆయన అలా ఎందుకన్నారా అనేది ఆశ్చర్యపోయారట. అప్పుడు పిచ్చుక ఎలా బ్రతుకుతుంది అసలు? ఎలా తన గూడుని నిర్మాణం చేసుకుంటుంది, దానికి ఎలా నేర్చుకుంటుంది ముందు అసలు అన్నీ చెప్పారట.
గూడుని.
అంటే అలా అలా తీసుకుంటే గనక ఆయన అన్నారట, ప్రతి జీవి కూడా నాకు గురువే అని చెప్పారట ఆయన. అలా ఒక్కొక్కసారి ఎలా అనంటే నువ్వేమైనా చెప్తావా అని ఎదురుగుండా ఉన్న వాళ్ళని అడిగేవారట. పక్క వాళ్ళు ఎవరన్నా ఏదైనా సమస్య చెప్తే నువ్వేమన్నా చెప్పాలనుకుంటున్నావా దీని గురించి అని కూడా అడిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయట.
దీనికి నేను గురువుని కదా, నాకు మించిన వాళ్ళు ఎవరూ లేరు.
ఎప్పుడు ఆయన ఎన్నో లీలలు చూశాను నేను నాకు ఈ పవర్ ఉందని కానీ ఎప్పుడు కూడా ఆయన నోటి నుంచి అలా అనలేదు.
బా బా
ఆయన ఎప్పుడన్నా మిస్టేక్ చేస్తే ఆన్ the first ఆయన ముందు అసలు ఆయన శిక్ష వేసుకోవడంలో ఫస్ట్ అనమాట. ఒకరోజు మఠం ప్రాతిపదికన ఏదో డబ్బు యూజ్ చేసేసారట. తర్వాత రూల్ ప్రకారంగా అందులో ఇందులో యూజ్ చేయకూడదు అని చెప్పి తెలిసిందిట. ఒక జడ్జి గారిని పిలిచి ఏం శిక్ష వేస్తారు ఒకవేళ ఇలా గనక వస్తే గనక శిక్ష ఏం వేస్తారు అని అంటే ఆయన చెప్పారట, మఠంలో దానికి అనుగుణంగా శిక్ష వేసుకున్నారట స్వామివారు.
బా
అది నేను గుర్తుపెట్టుకోలేదు, ఎందుకంటే శిక్ష వేసుకున్నారు అంటేనే నాకు చాలా బాధ అనిపించింది. ఆయన ఏం శిక్ష వేసుకున్నారు అనేది నాకు అసలు గుర్తుండకూడదని నేను అనుకున్నాను, నాకు గుర్తులేదు. అంటే అసలు ఎంత ఇదిగా ఉండేవారో చూడు.
తోటకూర పప్పు ఇష్టము అన్నందుకు ఆయనకు ఆయన శిక్ష వేసుకుని 3 రోజుల పాటు గోమూత్రాన్ని మాత్రమే తాగి ఉన్నారు.
గోమూత్రము ఒకటిను ఆవు పేడతో ఆ నాలుకని శుద్ధిపరచుకున్నారట.
ఆవు పేడ శుద్ధి చేసి.
అసలు అమ్మో భలే అనిపిస్తుంది నాకైతే.
బాబోయ్, అది కదా నిజం అక్క, ఇది డౌన్ టు ఎర్త్ ఉండటం.
డౌన్ టు ఎర్త్ ఉండడం అంటే మనకు అర్థమైపోతుంది అనమాట. ఎప్పుడు కూడా ఇంకోటి ఏంటంటే భగవంతుడు మన ద్వారా ఏదైనా చేయించాలి అనుకుంటే గనక చాలా నెమ్మదిగా చాలా నిదానంగా ఆ పని మనం చేయాలన్నమాట. అది
అక్క ఇంటరప్ట్ చేస్తున్నాను అనుకోకపోతే ఒక్క పాయింట్ ఇదే నోట్లో చెప్పేస్తున్నాను. వాళ్ళు ఎవరైతే ఆల్రెడీ వనజ గారితో కూడా ఇదే టాపిక్ మాట్లాడినప్పుడు, మా పవర్స్ ఏంటో మీకు తెలియవు, మేమేంటో మీకు తెలియదు, మేము ఇప్పుడు మౌనం తీసుకుంటున్నాము, మేము మౌన దీక్ష అయిపోయిన తర్వాత మా పవర్ ఏంటో చూపిస్తాము, ఇట్లాంటి ప్రేలాపనల్ని ఎలా చూస్తారక్క?
ఎప్పుడు కూడా భగవంతుడికి అనుసంధానంగా ఉన్నవాళ్ళు, ఆయన నీడ ఎక్కువగా, మేము ఆయన నీడలోనే ఉన్నాము, ఆయన మాచే ప్రకటమవుతారు అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా గట్టిగా మాట్లాడకూడదు పద్మిని. ఇలాంటి మాటలు నోటి నుంచి రాకూడదు. నిన్న నన్ను కూడా ఒకళ్ళు గట్టిగా మాట్లాడుతూ ఉంటే నేనేమన్నాను అంటే, మీరు నా సహనాన్ని పరీక్షిస్తున్నారు.
కొంచెం ఆలోచించి మాట్లాడండి. మీరేం మాట్లాడుతున్నారు అనేది ఆలోచించి మాట్లాడండి. నేనేం చెప్పాలనుకుంటున్నాను అనేది వినడానికి రెడీగా ఉండండి అని అన్నా. వాళ్ళు గట్టిగా మాట్లాడారని చెప్పి మనం కూడా గట్టిగా మాట్లాడితే వాళ్ళకిను భగవంతుడికి దగ్గరగా ఉన్నాం అనుకునే వాళ్ళకి తేడా ఏముంది?
అవును.
అవునా? మిమ్మల్ని ఏదన్నా అన్నారే అనుకో, మీకేమన్నా బాధ కలిగింది అనుకో, మీరెవరికైతే భగవంతుడిని నమ్ముతున్నారో ఆయనకి చెప్పుకోవాలి గానీ, మీరు మా గురించి ఇలా మాట్లాడుతున్నారు కదా, మా దగ్గర పవర్స్ ఉన్నాయి చాలా అని ఎప్పుడు అనకూడదు.
అలా అనే వాళ్ళ దగ్గర పవర్ ఉందని అనుకోవాలా?
<chuckles> ఉన్నవాళ్ళు ఎవరు అలా మాట్లాడరు.
Exactly my point is.
ఉన్నవాళ్ళు ఎవరు అలా మాట్లాడరు
ఉన్నవాళ్ళు అరే పాపం వీళ్ళు వృద్ధిలోకి రావాలి ఇలా ఆలోచిస్తున్నారని అనుకుంటారు తప్ప.
అనుకో. ఎందుకంటే నేనెప్పుడు కూడా నేనెప్పుడైనా కూడా ఏదైనా చేయాలంటే కూడా ఇది నేను ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే అవతల వాళ్ళని బాధ పెట్టకుండా నేను మాట్లాడగలుగుతాను, నా బిహేవియర్ ఉంటుంది అనేది నేను ఒకసారి ఆలోచించి మాట్లాడతా ఏం చేసినా కూడా. పరమాచార్య గారు డైరెక్ట్గా కామాక్షి అమ్మవారితో మాట్లాడేటప్పుడు ఒకళ్ళు చూసారట, గుర్తుపట్టారు.
గుర్తుపట్టారా?
వచ్చి మీరు అమ్మవారితోనే కదా మాట్లాడింది, మీరు అమ్మవారితోనే కదా మాట్లాడింది అని అడిగితే ఆయన నవ్వి ఇలా అని అన్నారట.
చిన్న స్మైల్ అంతే.
అవును అని కూడా అనలేదట ఆయన.
మరి
అవును అని కూడా అనలేదు.
అలా ఉంటారు అసలు సిసలుగా పవర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు కూడా. మన చుట్టూ కూడా చాలా మంది ఉంటారు, వాళ్ళు అసలు చాలా సైలెంట్ గా ఉంటారు. వాళ్ళు అమ్మ బాబాయ్ వీళ్ళకి ఇన్ని విషయాలు తెలుసా అని వాళ్ళు అసలు మాట్లాడను కూడా మాట్లాడరు అని నేను విన్నాను.
అవును. ఎప్పుడైనా మన ఆలోచనలలో ఏదైనా తేడా వస్తే స్వామివారు సీరియస్గా ఉన్న ఫోటో కనిపిస్తుంది నాకు. అదే నేను భగవంతుడి గురించి ఆలోచించేటప్పుడు, ఏదైనా మంచి చేసేటప్పుడు, భగవంతుడికి ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు, స్వామి నేను ఎంత వస్తున్నా అనేది పక్కన పెట్టండి స్వామి, నేను ఇది చేయగలుగుతాను, నా స్తోమత ఇది ఉంది, నేను చేస్తాను అని నేను పూనుకున్నప్పుడు పరమాచార్య గారు చాలా నవ్వుతూ ప్రసన్నంగా ఉన్న ఫోటో కనిపిస్తుంది అనమాట. అలాగే అయ్యో ఈ పని ఎలా అవుతుందో ఏమో అని అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఆయన చాలా మాత్రం ఇట్లా ఆశీర్వదిస్తున్నట్టుగా ఫోటో కనిపిస్తుంది. రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించారు అని అంటే ఇంకా పని ఇక నువ్వు భయపడకని చెప్పి మనకు హామీ ఇచ్చినట్టే. ఎలా అయినా సరే అంటే మనం ఎలా అనుకుంటే అట్లా భగవంతుడు మనకి ప్రకటమవుతారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నువ్వు అవతల మనిషిని మా పవర్స్ ఏదో చూపిస్తున్నాము అని గనక ఆవిడ అన్నారు అని అంటే ఆవిడలో ఉన్న భగవంతుణ్ణి కూడా నువ్వు బెదిరిస్తున్నట్టే లెక్కగా, అది చేయడం తప్పు కదా.
అసలు ఈ బెదిరించే తత్వం, అసలు ఈ బెదిరించే తత్వం ఏమిటి అసలు? ఇంకెలా దేవుడు నీకు దగ్గరగా ఉంటాడు?
నిరూపించుకోవాలి అనుకుంటే చాలా సందర్భం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మీరు భగవంతుడి మార్గంలో ఉన్నారు అని అంటే ఇలాంటివి ఎన్నో వస్తాయి ఆటుపోట్లు. ఓ వీళ్ళకేనా భగవంతుడు కనపడేది, ఇంకా మాకు కనపడరా అని అనేవాళ్ళు ఉంటారు.
రాళ్ళిచ్చు కొడతారు బాబు. రమణుల్ని ఎలా కొట్టారు?
అది.
పిచ్చి వాళ్ళు అని చెప్పి అభివర్ణించటం, రాళ్ళు ఇచ్చి కొట్టడం, తర్వాత తెలుసుకోవటం, ఇవన్నీ జరుగుతాయి. అసలు ఒక చిన్న కమెంట్నే ఇది చేయలేకపోతున్నారు.
అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది అక్క. ఇక ఈ నాగకన్య గురించి ఒకసారి మాట్లాడుకుంటే, ఈ పాములు కనపడడం అనే ఇల్యూజన్ ఏదైతే ఉందో దాన్ని ఎట్లా చూడొచ్చు? పాములు కనపడడం కలలో ఎవరికైనా కనపడతాయి కదా, పాములు కనపడిన వాళ్ళు ఎవరు కదా.
ఇప్పుడు ఒకటి పద్మిని, నీకు నిజంగానే కనపడ్డాయి, నువ్వేదో చెయ్యాలనుకుంటున్నావు, ఉద్ధరించాలనుకుంటున్నావు అంటే ఉద్ధరించు. కామ్గా నువ్వేం చేయాలనుకుంటున్నావు అనేది నువ్వు సంపాదించిన దాంట్లో నువ్వేదన్నా చెయ్యి. అదే నువ్వు ఎవరి దగ్గర నుంచి అన్నా కోరుకుంటున్నావు, సహాయ సహకారాలు కోరుకుంటున్నావు అని అంటే దానికి నువ్వు కరెక్ట్గా ఖర్చు పెట్టావా లేదా, దానికే ఖర్చు పెట్టావా లేదా, దాని లెక్కలు అవి ఇవి అన్నీ చూపించాల్సి ఉంటుంది. ఖచ్చితం అది. అది ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకోవడము, ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకోవడము చేసిన తర్వాతనే నువ్వు 10 మంది దగ్గర డబ్బు అడగడానికి నీకు హక్కు ఉంటుంది. ముందుగా ఎవరైనా వచ్చేసేయండి ఇచ్చేసేయండి అని అంటే నువ్వెంత కరెక్ట్గా ఖర్చు చేసినా కూడా నిన్ను ప్రశ్నించే వాళ్ళు తప్పకుండా ఉంటారని గుర్తుపెట్టుకోవాలి. పాములు కనపడడము అనే దాని మీద తనకి కనపడతాయా లేవా అనేది ఒక 2-3 నెలలు అయిన తర్వాత తెలిసిపోతుంది. నీ దగ్గరికి ఎవరైనా వచ్చారు, వాళ్ళకి పని అయ్యింది అవ్వలేదు అనేది అర్థమవుతుంది కదా.
ఎలా?
పని అవుతే ఎవరైనా చెప్పకుండా ఉంటారేమో కానీ పని అవ్వకపోతే మాత్రం తీసి కూర్చోబెట్టే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
And mouth publicity is one of the most <laughs> మామూలు పవర్ఫుల్ కాదు అది.
తప్పకుండా. సో మనం ఎప్పుడు కూడా ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు నేను అనట్లేదు. ఒకవేళ ఎక్స్ప్లాయిట్ చేస్తే గనక అది తప్పు అనేది గుర్తుంచుకోవాలి. అందులో భగవంతుడి మీద నువ్వు పెడుతున్నావు, అందులో నాగేంద్రుడి మీద, నాగమ్మ మీద నువ్వు తీసుకొని ఆ వర్క్ చేస్తున్నావు అని అంటే అవి తొందరగానే అత్యంత, నువ్వు కరెక్ట్ అయితే కనుక అత్యంత శుభ ఫలితాలు, కరెక్ట్ కాకపోతే కనుక చాలా కాన్సిక్వెన్సెస్ నువ్వు లైఫ్ లాంగ్ బేర్ చేయాల్సి ఉంటుంది. ఒక మంచి పని చేస్తే మన తరతరాలు ఎలా అయితే అనుభవిస్తాయో, ఒక చెడు పని చేస్తే తరతరాలు అలానే అనుభవిస్తాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు మేడంని మా వెనకాల ఎవరున్నారో తెలుసా మీకు, లేదు అంటే కనుక మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పడం కాదు.
<laughs>
నేను చెప్పేది కూడా కరెక్ట్గా వినండి. తరతరాలు ఇబ్బంది పడతాయి నాగేంద్రుడి పేరు తీసుకుని కనుక ఏదైనా తప్పు చెప్పినా తప్పు మాట్లాడినా అవి చాలా బాధ పెడతాయి మిమ్మల్ని అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్,
అది ఒక్కటి గుర్తుంచుకుంటే వాళ్ళ దగ్గర ఉంటుంది ఇక.
అంతే. అయితే వీళ్ళని ఒక్క నిమిషం పక్కన పెట్టి నమ్మే జనాలను ఒకసారి మాట్లాడుకుంటే, నేను విన్నది ఏంటి అంటే పర్సనల్గా ఒక వేరే యూట్యూబ్ ఛానల్కి కొన్ని వేల కాల్స్ వచ్చాయి. వాళ్ళు ఎక్కడున్నారు, మేము వెళ్ళాలి, మేము చూడాలనుకుంటున్నాము, అసలు నిజానిజాలు ఏంటి తెలుసుకుందాము, నిజమేనా ఇట్లా నాగకన్యలు అలా ఉంటారా, వాళ్ళ దగ్గరికి వెళ్తే నిజంగానే సమస్యలు సాల్వ్ అయిపోతాయి, అసలు ఇట్లా ఆలోచించేటటువంటి జనాల గురించి ఎట్లా అర్థం చేసుకోవచ్చు వాళ్ళ తత్వాన్ని?
ఎప్పుడైనా కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ వచ్చేయాలి అని మాత్రం ఎప్పుడు కూడా అనుకోకండి.
ఎగ్జాక్ట్లీ.
ఇన్స్టెంట్ రిజల్ట్ వచ్చింది అంటే అది కేవలం గురువు వల్ల, భగవంతుడి వల్ల మాత్రమే అవుతుంది. అట్లా ఇన్స్టెంట్గా రిజల్ట్ వచ్చింది అని అంటే పరమాత్ముడే. ఇంకా గురువు తర్వాత పరమాత్ముడు, పరమాత్మ తర్వాత గురువు, వాళ్ళిద్దరికీ అభేదం మళ్ళీ, అంతే కదా. సో ఎప్పుడు కూడా మనుషులు ఏది గుర్తుపెట్టుకోవాలి అని అంటే, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇవ్వండి మీ పాప మొత్తం కడిగేస్తాను నేను అని అంటే అది పొరపాటు, అది చాలా పొరపాటు. టైం టేకింగ్ అనేది ఎవరి దగ్గరైనా ఉంటుంది. ఒక ఆస్ట్రాలజర్ను, ఒక న్యూమరాలజిస్ట్ను, లేకపోతే నిజంగా భగవంతుడు పలుకుతాడు అంటే కళ్ళు మూసుకొని మీరు అలా చేశారా, మీరు ఇలా ఉందా, మీ పరిస్థితి ఇదా అనే వాళ్ళను నమ్మండి, తప్పేం లేదు. కానీ ఇన్ని లక్షలు ఇస్తే మీకు పని అయిపోతుందనో, లేకపోతే మీకేదో నెగటివ్ ఎనర్జీ ఇంపార్ట్ చేయబడిందనో, జనరల్గా ఎవరన్నా దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు పద్మిని? నెగటివ్ ఎనర్జీ ఇంపార్ట్ చేయబడింది అనే చెప్తారు, అందరు దానికే భయపడిపోతారు అని చెప్పి. అయితే వెళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇన్స్టెంట్గా రిజల్ట్ రావాలి, అక్కడికి వెళ్ళిపోతే మాకు ఇన్స్టెంట్గా రిజల్ట్ వస్తుందని మాత్రం వెళ్ళొద్దు, అసలు
యా, వెళ్ళొద్దు. ఒకవేళ వాళ్ళు ఇన్స్టెంట్ గా తీసేస్తామంటే నమ్మొద్దు.
నమ్మద్దు, నమ్మద్దు. ఎప్పుడైనా కూడా కొంచెం టైం పడుతుంది. మీకు ఎనర్జీని, నెగటివ్ ఎనర్జీని ఇంపార్ట్ చేసేటప్పుడు కూడా వాళ్ళు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఉంటారు. 2 నెలలు 3 నెలలు వాళ్ళ మైండ్లో జనించినప్పటి నుంచి చేసేదాకా అయ్యిందనుకో, అది వెనక నుంచి జరుగుతుంది కాబట్టి మీకు తెలీదు. అదే మీరు మంచి చేసుకునేది ముందు నుంచి మీకు తెలుసు, క్లీన్ చేస్తున్నాం, టైం పడుతుంది, క్లియర్ అవ్వాలి, భగవంతుడు సహకరించాలి, మన బ్యాడ్ టైం అంతా వెళ్ళిపోవాలి, ఇదంతా మీకు తెలుసు కాబట్టి దానికి టైం పడుతుంది అనమాట. అది మొన్న కూడా ఒకళ్ళకి నేను ఇట్లా నెగటివ్ ఎనర్జీ ఉంది అని నేను చెప్పినప్పుడు వాళ్ళు అవును అని అనుకున్నారు.
యా.
తర్వాత మొన్న ఏదో ఈయన నువ్వు అందరికీ హెల్ప్ చేస్తావు కదా, వీళ్ళకి ఎందుకు చేయొచ్చు కదా అని బావగారు అన్నారు. అంటే నేను ఎప్పుడో చెప్పాను నెగటివ్ ఎనర్జీ ఉంది అని, వాళ్ళు కలవకపోతే నేనేం చేయను, ఉంది అని చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి ఎలా రిమూవ్ చేసుకోవాలనో దానికి పద్ధతి ఏంటి అని చెప్పి నేను చెప్పాను అని అంటే, మరి మీకు చెప్పిందా అంటే అవును చెప్పారు, మరి మీరు ఎందుకు కలవలేదని మళ్ళీ బావగారు అడిగారు. అడిగితే అప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి చేయండి మీరు అని అంటే నేను చిన్న ప్రక్రియ స్టార్ట్ చేశాను. ఇక్కడ కూడా భగవంతుడు అనుగ్రహం ఖచ్చితంగా వాళ్ళ మీద ఉంది అని నేను చెప్పగలుగుతాను. అది ప్రక్రియ స్టార్ట్ చేసిన వెంటనే వాళ్ళు కలలో కూడా అనుకోని పని వాళ్ళకి నిన్న జరిగింది.
బా.
వాళ్ళు అసలు ఫోన్ చేసి ఫస్ట్ thank you అండి అని చెప్పారు. ఎందుకు thank you చెప్తున్నారా అనుకున్నాను నేను. Thanks ఎందుకు చెప్తున్నారు అని అనుకున్నా. అనుకుంటే అవును సరే కానీ దేనికి thanks అని నేను అడిగా. కాదు మేడం మీరు అప్పుడు అది ఇచ్చారు రిమూవ్ చేసుకోవడానికి, మేము స్టార్ట్ చేసామో లేదో మాకు మంచి జరిగింది. అట్లా అది కూడా మన నుంచి కాదు, అది భగవంతుడి వల్లే జరిగిందని నా గట్టి నమ్మకం అన్నమాట. అది మీకేమన్నా భగవంతుడి అనుగ్రహం ఉంటే తొందరగా జరగడం, లేకపోతే కనుక కొంచెం టైం టేకింగ్ అనేది ఉంటుంది. నా దగ్గరికి వచ్చిన నాగరాణినే కాదు, నా దగ్గరికి వచ్చినా కూడా మీకు ఒక ఇన్నర్ వాయిస్ అనేది చెప్తుంది, లేదు ఇది నమ్మొద్దు, ఇది ఇట్లా నమ్మాలి అని చెప్పి. ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేసేసుకొని అది క్లియర్ అవ్వలేదు అని చెప్పి రేపు పొద్దున్న వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల మేము మోసపోయాము అని అంటే అల్టిమేట్గా ఎప్పుడైనా కూడా మోసపోయిన వాళ్ళనే తిడతారు కానీ మోసం చేసిన వాళ్ళని తిట్టరు ఎవ్వరు.
నీ తప్పు,
నువ్వు గమనించి ఎప్పుడన్నా మోసపోయాము అని అంటే అట్లెట్లా నమ్మావు?
అవును అవును, నీకు బుద్ధి లేదా, బుద్ధి లేదా నాకు
ఫస్ట్ మనం అడిగే క్వశ్చన్, మనం కూడా నమ్ముతాం అట్లా, కానీ మనం అడిగే ప్రశ్న ఏంటి, అలా ఎలా నమ్మావు, ఇంకా నయ్యం దీన్ని ఈ వీడియో చూసే నమ్మేసావా నువ్వు, అయ్యా అందుకనే మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళు పుడతారు.
అని ఖచ్చితంగా ఉంటాయి ఇలా
మనం మాట్లాడే మాటలు
ఈ కామన్ డైలాగ్స్ ఇవి. అండ్ నిజం కూడా.
కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి అది నిజమా అబద్ధమా, అది కరెక్టా రాంగా అనుకొని చేయండి ఏ పని చేసినా కూడా.
రైట్ అక్క, రైట్. డెఫినెట్ గా ఒకటేదో వచ్చేసింది, ఏదో వ్యూస్ వచ్చేస్తున్నాయి, లేకపోతే ఏదో వైరల్ అయిపోతుందని కాకుండా ఇది నిజమా కాదా అనేది డెఫినెట్ గా ఒకసారి ఆలోచించుకొని ముందుకు వెళ్తే better. End of the day మోసపోయాం, అయ్యయ్యో ఇలా జరిగిందే, ఈ యూట్యూబ్లో వచ్చేవంతా ఇంతే అని మొత్తం నెపం అంతా యూట్యూబ్ మీద వేయకుండా మనమంతా జాగ్రత్తలో మనం ఉండాలి. అవగాహన తీసుకురావడం కోసమే ఇంటర్వ్యూ చేయడం జరిగింది. రైట్, చెప్పండి.
ఎప్పుడైనా కూడా ఏదైనా కూడా భగవంతుడు సైన్స్కి అందడు, అర్థమైందా? మన మనసుకు అందుతాడు, మన ఆలోచనలకు అందుతాడు, మన ధర్మంగా చేసే పనులకు అందుతాడు. అది ఒక్కటి గుర్తు పెట్టుకొని ముందుకెళ్ళాలి. ఇది ఎక్కడ, ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడం చాలా కష్టం పద్మిని. ఎందుకనంటే మనకందరికీ ఎందుకు కనపడ్డాడు అనేది ఒక్క క్వశ్చన్ జనిస్తే మైండ్లో గనక భగవంతుడు ఈజీగా నువ్వు మోసపోని మార్గాన్ని నీకే సూచిస్తాడు అని మాత్రం నమ్మండి ఖచ్చితంగా.
చాలా అద్భుతంగా వివరించారు అక్క. ఇది డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది అని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. చాలా అంటే కరెక్ట్ గా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs> నమస్తే.
కృతజ్ఞతలక్క. నమస్తే.